Hi founders, good evening. మరి ప్రజెంట్ మరి ఫౌండర్స్ చాలా దగ్గర గుడ్ న్యూస్ వచ్చిందని నమ్మే వేళ మరి మనం కూడా వీడియోలో కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ముందుగా క్రిస్ జాన్సన్ సార్ గారి ఫేస్బుక్ పోస్ట్ చూస్తే ట్యూస్డే గుడ్ మార్నింగ్ అని, thank you fresh opportunities, guidance and protection, fill our hearts with hope, strengthen our spirits and let blessing overflow. దేవుని కోరుకుంటున్నాడు. కొత్త అవకాశాలు, మార్గనిర్దేశం, రక్షణకు ధన్యవాదాలు. మా హృదయాలను ఆశతో నింపండి, మా ఆత్మబలాన్ని పెంచండి, మా జీవితాల్లో ఆశీర్వాదాలు పొంగి పొర్లనివ్వండి అని ఏదేమైనా పాజిటివ్ ప్రేయర్ అది. అదేవిధంగా జూలీ మేడం, చూపించు, అమలు చేయి, లేచి పునరావృతం చేయి మరియు చేస్తున్నప్పుడు నవ్వు అని యాష్ ముఫరే సార్ మీద పాజిటివ్గా అయితే పోస్ట్ పెట్టడం జరిగింది. ప్రజెంటు మన వాళ్ళ అంటే ఫౌండర్స్ ఆలోచన కూడా ఎలా ఉందంటే, యాష్ గారి విజన్ మిషన్ ద్వారా తప్పనిసరిగా ఫౌండర్స్ అందరూ అతి తొందరలోనే ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ అవుతారనే విశ్వాసం, నమ్మకం ఫౌండర్స్ మధ్యలో ఉంది ఇప్పుడు. అయితే మనకు రాబోయే ఆ ఫలాలు, ఫలితాలు ఎప్పుడనేది డే టు టైము, ఏ వారం అనేది తెలియదు, కానీ ఖచ్చితంగా ఫౌండర్స్ అందరూ బాగుపడే అవకాశం ఉందని భావిస్తున్నారు. ముఖ్యంగా గ్రూపుల్లో అడ్మిన్స్ కానీ, సీనియర్లు కానీ వారి అంచనాలు అంటే ఈ వారం ఈ వారం అంటూ అది కొంచెం ఫెయిల్ అవ్వచ్చు, లేట్ అవ్వచ్చు, కానీ ఐడీస్ అయితే చాలామంది నుంచి అయితే కాపాడడం జరిగింది. ఖచ్చితంగా మరి ఇదే రోజుల్లో ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవ్వడం ఖాయం. యాష్ గారు ఇంటర్నెట్ని షేక్ చేయడం గ్యారంటీ, ఫౌండర్ల వ్యాలెట్ కూడా బ్లాస్ట్ అవ్వడం గ్యారంటీ అనేది చాలామంది ఫౌండర్స్ నమ్మకం, విశ్వాసం. కాబట్టి ఎవరి నమ్మకం ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరిని ఎవరు కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. పాజిటివ్గా ఉంటే చాలా మంచిది ఎప్పుడైనా, ఎందుకంటే ఆ నెగిటివ్గా మాట్లాడే దాంట్లో ఏం ప్రయోజనం ఉండదన్నమాట. కాబట్టి ఇన్ని రోజులు నిరీక్షణ చేసాం, వెయిట్ చేసాం, ఫైనల్గా హోప్తో కొంచెం ఓపికగా ఉండాల్సిన అవసరం. కాబట్టి ఫౌండర్స్కి ఆ ఫల ఆ ఫలాలు అందేంత వరకు దయచేసి కొంచెం కామ్గా ఉండండి. అదేవిధంగా జాన్ వైట్ గారి నుంచి వచ్చిన వీడియో సారాంశం, కొత్త యుగం ప్రారంభం, యాష్ గారి వేదికతో విజయం ప్రపంచాన్ని ప్రకాశవంతం చేయడానికి ఇక్కడ ఉంది. దీంట్లో చాలా అర్థం ఉందండి, దయచేసి అర్థం చేసుకోవాలి. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ మన జీవితాల్లో ప్రకాశించే వెలుగు. మరి ఈ ప్లాట్ఫామ్ ఇంటర్నెట్లోని ప్రతి మూలలోనూ ప్రకాశించే సూర్యకాంతి. ఇతరుల కంపెనీలు ఖచ్చితంగా మసకబారుతాయి, కానీ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ అద్భుతంగా ప్రకాశిస్తుంది. మీరు ఎక్కడ నివసిస్తున్నారు, మీరు ఎవరు అనే దాంతో సంబంధం లేకుండా ఈ ప్లాట్ఫామ్ ఎవరైతే ధృవీకరించబడిన సభ్యులు అందరి హృదయాలను ఖచ్చితంగా వెలిగిస్తూ ఉంది. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ దాని ప్రకాశవంతమైన మార్గాల్లో మిమ్మల్ని చేరుకుంటుంది. ఇది ఇంటర్నెట్ వినియోగదారులను డిజిటల్ ప్రపంచాన్ని నావిగేట్ చేయడంలో చీకటి మరియు నిస్సహాయత నుంచి దూరంగా నడిపించే ఒక మార్గదర్శక దీపంలా ఉంటుంది అంటున్నాడు.
అదేవిధంగా ఇంటర్నెట్ను ఉపయోగించే ధృవీకరించబడిన సభ్యులకు దాని ఉన్నతమైన అభ్యాస వేదిక ద్వారా వ్యాపారం చేయడానికి మెరుగైన మార్గాన్ని కనుగొనడంలో సహాయపడడానికి ఆ విద్యా మా మాడ్యూళ్లను విక్టరీ విత్ యాష్ అనేది కలిగి ఉంటుందంటున్నారు. ఇది ఆన్లైన్ వ్యాపారం యొక్క మొత్తం ప్రకృతి స్థ- దృశ్యాన్ని మారుస్తుంది అంటున్నారు. విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ వారిని పేదరికం, నిరాశ, నిరా దాని నుంచి బయటికి నడిపిస్తుంది అంటున్నారు. ఇది మన హృదయాల క్రూరమైన ఊహలను అధిగమిస్తుంది అంటున్నారు. మిమ్మల్ని విఫలం చేయడానికి ఉద్దేశపూర్వకంగా ఏర్పాటు చేసిన ఆన్లైన్ అవకాశాల్లో వైఫల్యం కోసం రూపొందించిన అన్నింట్లో మునిగిపోవడానికి మరి ఆ చిక్కులను గుర్తించడానికి ప్రయత్నించడం గురించి ఇంకా చింతించాల్సిన అవసరం లేదని అంటున్నాడు. కాబట్టి విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో ప్రవేశించే వారందరూ దాని డిజైనర్ యాష్ ముఫరే సార్ ప్రతిభ నుంచి ప్రయోజనం ఖచ్చితంగా పొందుతారు అని కాన్ఫిడెంట్గా వీడియోలో అయితే జాన్ వైట్ సార్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి గత కొన్ని నెలలుగా ఏదైతే బహిరంగ మాట్లాడనందున నిరాశ చెందుతున్న వ్యక్తుల గురించి సార్ గారు చెప్తున్నారు. అంటే మనకు డైరెక్ట్గా మరి యాష్ గారి నుంచి వాయిస్ రావట్లేదు, కంపెనీ నుంచి అప్డేట్స్ రావట్లేదు అని ఎవరైతే నిరాశ చెందుతున్నారో వాళ్ళ గురించి బిల్ మస్క్ గారు ఏమంటున్నారంటే, గతంలో ముఫారే సార్ తరచుగా మాట్లాడేవారు, మొదట్లో ప్రతి వీక్ మాట్లాడేవాళ్ళు. కానీ దానివల్ల ఆశించిన ఫలితాలు రాలేదు. నిజంగా మనకి ఇంకా కొన్ని అడ్డంకులు, సమస్యలు ఎదురయ్యాయి. ప్రస్తుతం ఆయన నిశ్శబ్దంగా ఉండటానికి కారణం కేవలం మాటలు కాకుండా అర్థవంతమైన గణనీయమైన వ్యాపారాన్ని నిర్మించడంపై దృష్టి పెట్టడమే కారణం అంటున్నారు. అంటే యాస్ గారు ఇంతకుముందు మాదిరి ప్రతి వారం మీటింగ్లు మాటలు అనేది కాకుండా సైలెన్స్గా వర్క్ కంప్లీట్ చేసి ఏదైతే ఇన్ని రోజులు చెప్పారో దాన్ని ఇప్పుడు పనుల రూపంలో చూపించాలనేది ఆయన మౌనానికి ఉద్దేశం అంటున్నారు. ఆయన మాట్లాడడం లేదంటే మనందరి కోసం ఒక బలమైన పునాదిని సిద్ధం చేస్తున్నారని అర్థం చేసుకోండి అంటున్నాడు. త్వరలో ఆయన బయటకు వచ్చినప్పుడు అది చాలా ముఖ్యమైన ప్రయోజనకరమైన సమాచారంతో కూడి ఉంటుందని మరి ఎల్సీ లీడర్లు హామీ ఇస్తున్నారు. కాబట్టి ఫౌండర్స్ ఓపికగా ఉండాలని ఈ ఈ వచ్చే విషయాలను బట్టి మనకు అర్థమవుతూ ఉంది. ఏదేమైనా అతి దగ్గరలో ఉంది, పాపపు వచ్చే తరుణం ఆసన్నమైంది. తద్వారా ఎస్ గారి మీటింగ్ సమాచారం కూడా రాబోతుంది. ఏదేమైనా క్లియర్గా ఫిబ్రవరి మంత్ అనేది అందరికీ హ్యాపీ మంత్ అవుతుంది అని అనుకుంటున్నాం. ముందు నెలలు కూడా ఇలాగే చెప్పుకున్నాం, నో ప్రాబ్లం, వెయిట్ చేసాం, సమయం సాగిపోయింది. కానీ చివరకు ఆ ఫలితం అందే సమయం కోసం మనం చూడాల్సిందే. ఆ క్షణాలు కూడా ఎదురవుతాయని నాకైతే అనిపిస్తూ ఉంది. అందరూ హోప్గా ఉండండి ఫౌండర్స్, అంత మంచిగా జరుగుతుంది, అన్ని విషయాలు చక్కగా ఉన్నాయి. మరి మన వంతు ఫలాలు ఫలితాలు అందే వరకు కాస్త సహనంగా ఉండండి నేనైతే కోరుకుంటూ, డియర్ ఫౌండర్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.